పేరు ఫణీంద్ర, మాది అనంతపురం జిల్లా హిందూపురం. నేను 2018 నుంచి ఇప్పటి వరకు PR కాంపిటేటివ్లో చేరాను. చేరిన తర్వాత సార్ గారి ఆన్లైన్ వీడియో క్లాసులు, తర్వాత డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు, గ్రాండ్ టెస్టులు మరియు సార్ యొక్క మెటీరియల్లో నా విజయానికి ఎంతగానో ఉపయోగపడింది.
మోటివేషన్.
దీనివలన నేను అనంతపురం జిల్లాలో ఎస్ఏ తెలుగులో 12వ ర్యాంక్ సాధించగలిగాను. ఈ విజయానికి కారణం PR competitive Rajeswara Rao sir గారి ఆధ్వర్యంలో సాధించగలిగాను.
మోటివేషన్.
తర్వాత సారు ప్రతిసారి కూడా ఎంతో మోటివేషన్ చేసి నన్ను ఈ ఉన్నత స్థాయికి ఎదగడానికి సారు చాలా నాకు ఈ మోటివేషన్ క్లాసెస్ చెప్పడం జరిగింది. దీనివల్ల నేను విజయం సాధించాను. కాబట్టి జీవితాంతం నేను సార్ గారికి రుణపడి ఉంటాను. సార్ యొక్క ఆన్లైన్ క్లాసెస్లో ప్రాచీన సాహిత్యానికి సంబంధించి మరియు బాల వ్యాకరణం, ధ్వని పరిణామం, కవులు ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి విషయము కూడా ఎంతో అద్భుతంగా తీర్చిదిద్దడం వలన సారు తయారు చేసినటువంటి మెటీరియల్ నుండినే దాదాపు 2025 DSC నందు 90% బిట్లు సార్ యొక్క మెటీరియల్ నుండినే రావడం జరిగింది.
కవులు. ప్రతి విషయం క్లియర్గా. అవును.
అయితే సారు దీన్ని మా కోసం ఎంతో కష్టపడి నిరంతరం శ్రమించి మా కోసం తయారు చేశాడు. దీనివలన మా జీవితంలో ఎంతో అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించడానికి ఈ మెటీరియల్ ఎంతగానో దోహదపడింది. సార్ కూడా మా కోసం నిరంతరం శ్రమిస్తూ మమ్మల్ని మోటివేషన్ చేసుకుంటూ ఇంత అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించడానికి కారకుడయ్యాడు. అంతేకాకుండా డిఎస్సిలో ప్రతి బిట్టు ఎలా వస్తుంది, ఎలా చదివితే బిట్టును మనం రాయగలం అనే ప్రతి విషయాన్ని కూడా ఎంతో క్షుణ్ణంగా చెప్పి మమ్మల్ని మంచి మార్గంలో నడిపించడం వలన ఈరోజు మేము ఇంత అద్భుతమైనటువంటి విజయాన్ని సాధించాము. సార్ గారి మోటివేషన్ క్లాసెస్లో నా విజయానికి ఎంతగానో దోహదం పడ్డాయి. కాబట్టి సార్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదములు, కృతజ్ఞతలు.
ప్రత్యేక ధన్యవాదాలు.